అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం వెళ్ళిపోయింది, వినాయక చవితి పండుగ వచ్చేసింది. ఎప్పుడెప్పుడా అని వినాయక చవితి పండుగ కోసము అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. పిల్లలకైతే ఇక ఎంతో సంబరంగా ఉంటుంది. ఇంతకుముందైతే మట్టి వినాయకుడిని తయారు చేసుకోవటము, వెళ్ళి పత్రిని తెచ్చుకోవటము, ఇలా అనేక రకాలుగా సంబరంగా ఉండేది. కానీ ఇప్పుడు ముందు రోజు షాప్కి వెళ్ళిపోయి వినాయకుడిని తెచ్చేసుకోవటము, పత్రి కొనుక్కొచ్చుకోవటం జరుగుతుంది. అయితే వినాయకుడిని మనం ఇంటికి తీసుకొచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వినాయక చవితికి మనము ముందు రోజు వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు సాయంత్రం 5 గంటల తర్వాత వినాయకుడిని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఇంటికి వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు తొండము ఎడమవైపు తిరిగి ఉందా లేదా అని చూసుకోవాలి. ఇలాంటి వినాయకుడిని కనుక పూజించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక తెల్లటి వస్త్రాన్ని కప్పాలి. మరుసటి రోజు ఉదయము నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులను తీర్చిదిద్దిన తర్వాత గడపకు పసుపు కుంకుమలు, ప్రధాన ద్వారానికి మామిడాకులను కట్టుకోవాలి. అలాగే వినాయకుడి పూజ చేసే ముందు వినాయకుడి విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేయాలి. వినాయకుడి విగ్రహాన్ని ఒక మంటపం మీద ప్రతిష్ఠించి వినాయకుడి పూజ చేయాలి. వినాయకుడి పూజ చేసేటప్పుడు మనం తీసుకొచ్చిన మట్టి విగ్రహంతో పాటు పసుపుతో వినాయకుడిని తయారు చేసి ఆ పసుపు వినాయకుడిని కూడా పూర్తి చేయాలి. వినాయకుడి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా 21 పత్రాలు ఉండాలి. అలా గనక 21 పత్రాలు కుదరనట్లయితే కనీసము 11 పత్రాలతోటైనా వినాయకుడి పూజ చేయాలి. వినాయకుడి పూజ చేసే సమయంలో గరికను మాత్రం తప్పనిసరిగా ఉపయోగించాలి. గరికంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి గరికతో పూజ చేస్తే కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక వినాయకుడి పూజ చేసేటప్పుడు తులసి దళాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. వినాయకుడి పూజకు కావాల్సిన పూజా సామగ్రి అంతా ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలా ముందు రోజే కనుక సిద్ధం చేసుకున్నట్లయితే పండగ రోజు మనం హడావుడి పడకుండా ఉండొచ్చు. వినాయక చవితి రోజు వినాయకుడికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టాలి. అలాగే వినాయకుడి పూజ చేసుకునేటప్పుడు వినాయకుడి పూజ ఇంట్లో మగవాళ్ళు చేస్తే చాలా మంచిది. దీపారాధన కూడా ఇంట్లో మగవాళ్లే చేయాలి. పూజ మొత్తము పూర్తయిన తర్వాత వినాయకుడి కథ చదువుకొని వినాయకుడి పాదాల దగ్గర ఉన్న అక్షింతలను తల మీద వేసుకోవాలి. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం పెట్టి వినాయకుడికి తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. వినాయక చవితి పండగ రోజు సాయంత్రము సాధ్యమైనంత వరకు చంద్రుడిని చూడకుండా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మనం ఈ వీడియోలో చెప్పిన విధంగా వినాయకుడి పూజ కనుక చేసినట్లయితే ఉత్తమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.